నిమ్మలపాలెంలో స్వస్థ నారీ సశక్తి పరివార అభియాన్ కార్యక్రమం ఆరోగ్యవంతమైన మహిళలు శక్తివంతమైన కుటుంబం. వైద్యాధికారి డాక్టర్ సింహాద్రి నాయుడు పిహెచ్సి వియ్యంపేట పరిధిలో గల నిమ్మలపాలెం సచివాలయంలో సర్పంచ్ రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా నిర్వహించిన స్వస్థ నారీ సశక్తి పరివార అభియాన్ కార్యక్రమంలో గర్భిణీ స్త్రీలకు, బాలింతలకి, యువ వయస్సు యుక్త వయస్సు అమ్మాయిలకి, అరవై సంవత్సరాల మహిళలకి B P sugar B P sugar H B cancer screening, రక్తహీనత పరీక్షలు, క్షయ పరీక్షలు, ఆయుష్మాన్ వయో వందన కార్డ్స్, ఏబిహెచ్ఏఐడి రిజిస్ట్రేషన్, ప్రసూతి మరియు శిశు సంరక్షణ కార్డ్స్ పై మహిళలకి అవగాహన కల్పించినట్లు తెలిపారు. మహిళలు జీవన విధానం, ఆహార అలవాట్లు, జంక్ ఫుడ్స్ వినియోగం, పిల్లలకి వ్యాధి నిరోధక టీకాలు ఆవశ్యకత, అంగన్వాడీ పిల్లలకి పోషణ అభియాన్, ఎత్తులు బరువులు చూడటం, ఫుడ్ స్టాల్స్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. అనంతరం ప్రతిజ్ఞ చేసిరి. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్ద Kochada Srinivasarao, cooperative bank director Gompa Pochinaidu, Varri Ramu, వైద్య సిబ్బంది, అంగన్వాడీ వర్కర్స్, ఆశా వర్కర్స్, మహిళలు పాల్గొన్నారు.
ఆరోగ్యవంతంగా ఉంటుంది అనే ఉద్దేశంతో మహిళలకి పదకొండు సంవత్సరాలు దాటిన మహిళలందరూ కూడా వాళ్ళకి ఆహారపు అలవాట్లు కానీ, ఆరోగ్యం గురించి కానీ, తర్వాత వాళ్ళకి బీపీ, షుగరు, హెచ్బి టెస్టులు, అదేవిధంగా క్యాన్సర్ స్క్రీనింగు. అంటే క్యాన్సర్ అంటే ఎక్కువగా రొమ్ము క్యాన్సరు, సర్వైకల్ క్యాన్సరు, అదేవిధంగా ఓరల్ క్యాన్సర్. సార్ నేను మాట్లాడకండి. ఇప్పుడు మారుతున్న జీవన ప్రతి ఒక్కరు కూడా వయసుతో సంబంధం లేకుండా ఇప్పుడు ఆహారపు అలవాట్లు, జీవన శైలి, ఇప్పుడు ఎక్కువగా తక్కువ వయసులోనే బీపీ రావడం, షుగర్ రావడం, అలాగే క్యాట్రాక్ట్, కళ్ళు కూడా సరిగా కనపడకపోవడం, ఇవన్నీ కూడా జరుగుతాయి మహిళలకి.